హాయ్ హలో అండి, welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం పీర్జాదిగూడ దగ్గర ఉన్న ప్రతాప్ సింగారంలో ఉన్నాం. ఇక్కడ మనకి హెచ్ఎండి లేఅవుట్ లో 111 గజాల హౌస్ వచ్చిందండి, ఇండిపెండెంట్ హౌస్. ఇదైతే మనకి చాలా స్పేసెస్ గా చాలా బాగుంటుంది. సైజ్ వచ్చేసి మనకి 25-40 సైజ్ అయితే చాలా బాగుంది. అలాగే హౌస్ కూడా చాలా బాగుంటుంది. ముందు వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉందండి. ఇప్పుడు మనం హౌస్ చూసుకుంటే ఇంకా మిగతా డీటెయిల్ చెప్తాను. ఇప్పుడు అయితే హౌస్ చూసేద్దాం. హౌస్ చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన Call చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ అయితే చాలా బాగుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. చూడండి చాలా స్పేసెస్ ఉంది పార్కింగ్ ప్లేస్ అయితే. ఒకసారి ఫ్లోరింగ్ చూడండి, మొత్తం గ్రానైట్ ఇచ్చారు. అలాగే మనకి పార్కింగ్ ప్లేస్ లో ఫాల్ సీలింగ్ చూడండి, చాలా బాగా ఇచ్చారు డిజైన్ అయితే. చూడండి చాలా బాగుంది. ఇది వచ్చేసి బోర్ అండి. బోర్ వచ్చేసి మనకి 300 ఫీట్ డెప్త్ ఇచ్చారు. వాటర్ అయితే చాలా ఉన్నాయి, వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇది వచ్చేసి సంపు. ఇక్కడ మనకి స్టెప్స్ కింద వచ్చేసి వాష్ ఏరియా వచ్చిందండి. ఇది వచ్చేసి వాష్ ఏరియా. మనకి ఇంకో సైడ్ కూడా వాష్ ఏరియా ఉంది, చూపిస్తాను ఒకసారి చూడండి. హౌస్ చుట్టూ కూడా మనకి గ్రానైట్ ఇచ్చారు. అలాగే మనకి 3 సైడ్స్ సెట్ బ్యాక్ వచ్చింది. ఇక్కడ వాష్ ఏరియా వచ్చిందండి. అలాగే అవతల సైడ్ కూడా వాష్ ఏరియా ఇచ్చారు, చూపిస్తానండి. నేను చెప్పాను కదా ఫ్లోరింగ్ అయితే మనకి హౌస్ చుట్టూ కూడా మనకి గ్రానైట్ ఇచ్చారండి. చూడండి చాలా బాగా కనిపిస్తుంది. చూడండి ఇక్కడ సెట్ బ్యాక్ కూడా చాలా బాగా తీసుకున్నారు. ఇక్కడ మనకి వాష్ ఏరియా ఇచ్చారండి. మనకి వాషింగ్ మిషన్ పెట్టుకున్న పాయింట్ కూడా ఇచ్చారు. చూడండి ఇక్కడ ట్యాప్స్ వస్తాయి. ఇక్కడ హౌస్ ఎలివేషన్ చూడండి, టైల్స్ తోటి చాలా బాగా కనిపిస్తుంది. చూడండి చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. అలాగే మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ డోర్ అండి. ఫ్రేమ్ తో సహా మొత్తం టేక్ తో చేశారు. ఒకసారి ఫినిషింగ్ చూడండి, చాలా బాగుంది. అలాగే డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చారు. పదండి లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. ఈ హౌస్ కి 2 సైడ్స్ డోర్స్ వచ్చాయండి. ఇది నార్త్ ఫేసింగ్, అలాగే ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. ఈస్ట్ సైడ్ కూడా మనకి ఇంకొక డోర్ ఇచ్చారు మనం వాష్ ఏరియా దగ్గర వెళ్ళడానికి. ఇదంతా హాల్ అండి. హాల్ చూడండి చాలా స్పేసెస్ ఉంది. ఒకసారి చూడండి, హాల్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. ఫ్లోరింగ్ వచ్చేసి మనకి మార్బుల్స్ ఇచ్చారండి. లోపల వచ్చేసి మార్బుల్స్ ఇచ్చారు. బయట హౌస్ చుట్టూ కూడా గ్రానైట్ ఇచ్చారు, చూసారు కదా. అలాగే మనకి ఫాల్ సీలింగ్ చూడండి చాలా బాగా ఇచ్చారు డిజైన్ అయితే.
ఇందులో హాల్ డిజైన్ చూడండి, ఇక్కడ పార్టీషన్ ఇచ్చారు. అలాగే మనకి అన్ని విండోస్ కూడా వుడ్తో చేసిన విండోస్ అండి. ఇక్కడ వాల్ చూడండి, రాయల్ పేట్ డిజైన్ ఇచ్చారు, చాలా బాగా కనిపిస్తుంది. వాష్ బేసిన్ కంటే టైల్స్ ఇచ్చారు, ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి టీవీ యూనిట్. ఒకసారి టీవీ యూనిట్ చూడండి, ఇక్కడ కూడా డిజైన్ ఇచ్చారు, చాలా బాగుంది అండి లైట్స్ తోటి. చూడండి పైన కూడా ఇచ్చారు సెల్ఫ్స్, చూడండి కింద కూడా సెల్ఫ్స్ వచ్చాయి. ఇక్కడ వచ్చేసి గ్రానైట్ ఇచ్చారు. ఇదంతా హాల్ అండి. హాల్ చూసారు కదా, ఇప్పుడు కిచెన్ చూద్దాం రండి. మనకి కిచెన్ లో కూడా చూడండి, ఇక్కడ మనకి పార్టిషన్ చేశారు. ఇది వచ్చేసి కిచెన్. మనకి కిచెన్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. అంటే 3 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. అంటే మనకి 111 Squre yards అయినా కానీ సైజ్ బాగుంది, అందుకని చాలా స్పేసెస్ వచ్చింది. చూడండి ఇవన్నీ సెల్ఫ్స్ ఇచ్చారు ఇక్కడ. చూడండి అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. వచ్చేసి పూజ రూమ్ అండి. పూజ రూమ్ మనకి మార్బుల్స్ లో డిజైన్ చేశారు, చాలా బాగా కనిపిస్తుంది. ఆ వైట్ కలర్ లో పాలిష్ లాగా చాలా బాగా కనిపిస్తుంది అండి. ఇప్పుడు కిచెన్ చూసారు కదా, వచ్చేసి పక్కన వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. స్పేసెస్ అంటే మనకి ఇందులో కింగ్ సైజ్ బెడ్ వచ్చాక కూడా చాలా స్పేస్ ఉంటుంది. చూడండి అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇందులో ఫాల్ సీలింగ్ చూడండి ఒకసారి బాగుంది డిజైన్ అయితే. చూడండి బ్లూ కలర్ లో లైట్స్ చాలా బాగా కనిపిస్తుంది. మనకి ఇందులో కూడా రాయల్ పేట్ డిజైన్ చూడండి చాలా బాగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి అటాచ్ వాష్రూమ్. ఒకసారి వాష్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. చూడండి మనకి టైల్స్ చూడండి డిజైన్ అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి. మనకి ఇందులోనే లో రూప్ ఇచ్చారండి. అలాగే మనకి వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్. చూడండి అన్ని వాటర్ ప్రూఫ్ డోర్స్. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. దీనికి ఆపోజిట్ లోనే చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంది. ఇప్పుడు అటాచ్ వాష్రూమ్ చూసారు, ఇది కామన్ వాష్రూమ్. చెప్పాను కదా అన్ని వాటర్ ప్రూఫ్ డోర్స్ అని. చూడండి కామన్ వాష్రూమ్ ఇది. కామన్ వాష్రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉందండి. మనకి ఇందులో టైల్స్ చూడండి రూప్ దాకా ఇచ్చారు, చాలా బాగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఒకసారి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తానండి. ఒకసారి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడండి, మాస్టర్ బెడ్రూమ్ ఎలా ఉందో సేమ్ అలానే ఉంది, అంత స్పేసెస్ ఉంది. మనకి ఇందులో కూడా కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. ఇంకొకటి ఏంటంటే మనకి మాస్టర్ బెడ్రూమ్ లో కబోర్డ్ స్పేస్ ఇవ్వలేదు, మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో స్పేస్ ఇచ్చారు. అలాగే చూడండి అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు. సింపుల్ గా చాలా బాగా కనిపిస్తుంది గ్రాండ్ గా. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో చూడండి మనకి రాయల్ పేట్ డిజైన్ ఇచ్చారు, చాలా బాగా కనిపిస్తుంది. అలాగే మనకి అన్ని బెడ్రూమ్స్ లో కూడా చాలా పెద్ద పెద్ద విండోస్ వచ్చాయి. అన్ని కూడా వుడ్తో చేసిన విండోస్ అండి. ఇప్పుడు ఒకసారి పైకి వెళ్ళి చూపిస్తానండి. ఒకసారి మనకి పార్కింగ్ లో అలాగే స్టెప్స్ గ్రానైట్ చూడండి చాలా బాగా కనిపిస్తుంది. ఒకసారి చూడండి ఎలా కనిపిస్తుందో చూడండి.
ఇక్కడ కూడా మనకి స్టెప్స్ పైన రేకులు ఇచ్చారు, అంటే వర్షం వాటర్ వచ్చినా ఎలాంటి ప్రాబ్లం ఉండొద్దని. ఇప్పుడు రెగ్యులర్ గా బిల్డర్స్ అయితే అందరూ ఇస్తున్నారండి, కస్టమర్స్ ఎలాంటి ప్రాబ్లం ఉండొద్దని చాలా బాగా ఇస్తున్నారు. ఒకసారి చుట్టూ చూడండి, అన్ని హౌసెస్ ఉన్నాయి. అలాగే అపార్ట్మెంట్ కూడా ఉంది. మీకు ఆ అపార్ట్మెంట్ చూస్తే మీకు అర్థమవుతుంది. మనం ఇందులో ఆల్రెడీ వీడియో చేసాము. ఇందులో మాత్రం మొత్తం కంప్లీట్ అయిపోయినాయండి, ఉంటున్నారు కూడా. ఇక్కడ మనకి తక్కువ ప్రైస్ లో ఉంది కాబట్టి చాలా మంది తీసుకొని లివింగ్ కూడా ఉంటున్నారు. మీకు కనిపిస్తుంది కదా. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసారు కదా, హౌస్ అయితే చాలా బాగుంది. వీళ్ళు ఎక్కడ కాంప్రమైజ్ ఒకటి చాలా నీట్ గా కట్టారు. హౌస్ చూస్తే మీకే అర్థమైంటది. ఈ House Details మళ్ళీ ఒకసారి చెప్తానండి. ఈ హౌస్ లొకేషన్ వచ్చేసి మనకి పీర్జాదిగూడ దగ్గర ఉన్న ప్రతాప్ సింగారం అండి. ఈ వెంచర్ మనం లాస్ట్ టైం చాలా వీడియో చేసామండి, అవన్నీ కూడా సోల్డ్ అవుట్ అయిపోయినాయి. అంటే ఇక్కడ చాలా తక్కువ ప్రైస్ లో ఉంది కాబట్టి చాలా మంది తీసుకుంటున్నారు. ఇది వచ్చేసి హెచ్ఎండి లేఅవుట్. ఇది 111 Squre yards లో North Facing లో ఉంది. మనకు ముందు వచ్చేసి 30 feet road ఉందండి. సైజ్ వచ్చేసి మనకి 25/40 సైజ్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఈ హౌస్ ప్రైస్ చూసినట్లయితే 58 lakhs అండి. ఇది ఫిక్స్ ప్రైస్ ఏం కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లైనా 80% లోన్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ సరౌండింగ్ చూసుకున్నట్లయితే JRS international school only 1 kilometer distance లో ఉందండి. నిహాక్ ఇంటర్నేషనల్ స్కూల్ వచ్చేసి మనకి 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. ఇది చాలా పెద్ద స్కూల్ అండి, 17 acres లో ఉంది. ఇక మనకి నల్ల నరసింహారెడ్డి కాలేజ్ వచ్చేసి 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉందండి. అలాగే మనకి అనురాగ్ యూనివర్సిటీ 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి వరంగల్ హైవే అయితే 4 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. మనకి ఇన్ఫోసిస్ క్యాంపస్ పోచారంకి 7 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ వచ్చేసి 10 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి shopping malls, super markets, hospitals అయితే ఓన్లీ 3-4 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఉన్నాయి. ఇప్పుడైతే నేను అన్ని డీటెయిల్స్ ఇచ్చాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయాలనుకున్నా స్క్రీన్ పైన మాత్రం బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. వాళ్ళకి కాల్ చేసి మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు వచ్చి చూసుకోవచ్చు సైట్ కూడా. అలాగే మన ఛానల్ ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకో మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. బాయ్.